మండుతున్న ఎండలకు ప్రజల గొంతు ఎండుతుంది. ఎండిన గొంతుల దాహార్తిని తీర్చడానికి మంచిర్యాల నక్షత్ర ఇంజనీరింగ్ షాప్ యాజమాన్యం అంబలి పంపిణీకి శ్రీకారం చుట్టింది. గత 7 సంవత్సరాల నుండి వేసవిలో అంబలి కేంద్రాన్ని ఏర్పాటు చేసి తమ సేవాభావాన్ని కొనసాగిస్తుండటం పట్ల ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మంచిర్యాల పట్టణంలోని నక్షత్ర ఇంజనీరింగ్ షాపు యాజమాన్యం సేవాభావంతో ముందుకెళ్తుంది. ఒకవైపు తమ వ్యాపారాన్ని విజయవంతంగా కొనసాగిస్తూనే మరోవైపు సేవా కార్యక్రమాలు చేపడుతుంది. ప్రతి ఎండాకాలంలో ప్రజల దాహార్తిని తీర్చడానికి అంబలి పంపిణీకి శ్రీకారం చుట్టింది. గత 7 సంవత్సరాలుగా ప్రతి వేసవిలో ప్రజలకు అంబలి పంపిణీ చేస్తూ వస్తుంది. మండుతున్న ఎండల నుండి ఉపశమనం పొందడానికి అంబలి పంపిణీ చేస్తున్నామని నక్షత్ర ఇంజనీరింగ్ యజమాని అనిల్ తెలిపారు. గత ఏప్రిల్ 24న ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్రావు చేతుల మీదుగా మంచిర్యాలలో అంబలి పంపిణీ కేంద్రాన్ని ప్రారంభించినట్లు ఆయన తెలిపారు. ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ వేసవిలో ఎండలు ఎక్కువగా ఉన్నాయని ప్రజలంతా జాగ్రత్తగా ఉండాలని సూచించారు.
గత నెల 22వ తారీఖు సోమవారం రోజు ఉచిత అంబలి పంపిణీ కార్యక్రమాన్ని గౌరవ శాసనసభ్యులు ప్రేమ్సాగర్ రావు గారిచే ఇక్కడ ప్రారంభోత్సవం చేయించడం జరిగింది. ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా అంబలికి మంచి స్పందన ఉన్నది. వేసవి బయటికి ప్రతి ఒక్క వ్యక్తి, మార్కెట్కి వచ్చే ప్రతి ఒక్క వ్యక్తి మా యొక్క ఈ అంబల్ని ఆస్వాదించి చాలా సంతోషపడుతున్నారు, తృప్తి చెందుతున్నారు. ఈ వేసవికి నీళ్లు కూడా దొరకని ప్రాంతంలో మీరు అంబలి పోయడం చాలా అభినందనీయమని ప్రతి ఒక్కరు తాగిన వ్యక్తి మనల్ని ప్రశంసిస్తున్నారు. ఈ కార్యక్రమము ప్రారంభించి ఇది ఈ సంవత్సరం నుంచి 7వ సంవత్సరము. ఇది నిరంతరాయంగా కొనసాగుతుంది. ప్రతి సంవత్సరం 45 రోజుల పాటు వేసవికి నీళ్లు కూడా దొరకని ప్రాంతంలో మీరు అంబలి పోయడం చాలా అభినందనీయమని ప్రతి ఒక్కరు తాగిన వ్యక్తి మనల్ని ప్రశంసిస్తున్నారు.
ఇక్కడ పంపిణీ చేసే అంబలి చాలా టేస్టీగా ఉంటుందని ప్రజలు పేర్కొన్నారు. అందుకే అంబలి పంపిణీ సమయానికి కంటే 10 నిమిషాలు ముందుగానే వచ్చి వెయిట్ చేస్తున్నారు. అంబలి పంపిణీ ప్రారంభం కాగానే బారులు తీరి అంబలి సేవించి సేద తీరుతున్నారు. ఇక్కడ చేస్తున్న అంబలి పంపిణీపై ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. నక్షత్ర ఇంజనీరింగ్ వారు పంపిణీ చేసే అంబలి చాలా బాగుంటుందని బాటసారులు చెబుతున్నారు. ప్రతి సంవత్సరం ఎండాకాలంలో ఇక్కడ ఏర్పాటు చేసే అంబలి కేంద్రానికి వచ్చి తాగి వెళ్తుంటామని పలువురు పేర్కొన్నారు. నిర్వాహకులు 10 కాలాల పాటు చల్లగా ఉండాలని అంబలి తాగిన ప్రజలు ఆశీర్వాదాలు అందించి వెళ్తున్నారు.
కార్యక్రమం ప్రారంభం జరిగింది. ఈ ప్రతి సంవత్సరం ఇక్కడ అంబలి కార్యక్రమం అనేది చాలా గొప్ప విశేషం. దీనికి నక్షత్ర వాళ్ళు చాలా బ్రహ్మాండంగా అంబలి మంచి టేస్ట్ ఉంది. అందరు తాగుతారు ప్రజలు. ఎండకు బాగా ఎండ ఉంది విపరీతంగా, చాలా బాగుంది టేస్ట్. ప్రతి ఒక్కరు చిన్న పెద్ద అందరూ చాలా బ్రహ్మాండంగా ఉందంటారు. నేను కూడా ఎప్పుడు వచ్చినా నేను కూడా గ్లాస్ తాగుతున్నా, సంతోషం.
ఇలాంటి అంబలి పోయాలి ఖచ్చితంగా. చాలా బాగుంది, టేస్ట్ ఉంది అంబలి. అంబలి పోసిన వాళ్ళకు ఆశీర్వాదం ఉంటుంది, వేల వేల వాళ్ళకు. ఇలాంటి అంబలి పోయాలి వస్తే.